మాట్లాడు. ఇగో ఇక్కడ అబ్బాయి దాచుకుంటాడు, వాళ్ళ అన్న గాడున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారా? తిన్నారా? ఇగో పిల్లలు ఆడుతాండ్రు. ఇగో. ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇగో బాబు సైకిల్ మీద తొక్కుతాండు. వీళ్ళు ఆడతారు. ఇగో సైకిల్ తొక్కుతాండు ఈ అబ్బాయి. స్పీడ్గా పోతుండు, స్పీడ్గా పోతుండు. ఉరుకుతుండు మెల్లగా మెల్లగా. అబ్బాయి ఆటలు ఆడుతుర్రు, పిల్లలు ఆటలు ఆడుతుర్రు. Good evening friends, బాగున్నారా? అన్నం తిన్నారా? ఏ కూర మీరు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
జై శ్రీరామ్.
లైక్ కొట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇగో ఈయన ఇండియా జెండా పెట్టుకున్నాడు. శివ పోతున్నాడు, చూపెడతా. ఆయన దాచుకున్నాడు ఆడ ఇంట్లో పోయిండు. ఇంట్లో పోయిండు. ఈ సైకిల్ మీద తొక్కుతుండే అబ్బాయి. నా ఇంకా సైడ్ దాచుకున్నాడు. ఈ అబ్బాయి ఎక్కుతుండు. పోతాడు. సైకిల్ వస్తుంది. శివ సైకిల్ ఇంట్లో పెట్టి వచ్చిండు శివ. ఏం చేస్తారు ఫ్రెండ్స్? చాయ్ తాగిరా ఫ్రెండ్స్? టీ తాగిరా? టీ తాగే టైం 5 అవుతుంది. నాకు పొద్దు పోతలేదు ఫ్రెండ్స్. ఇక్కడ అబ్బాయి. ఏ శివ, ఓ ఈయన.
Hi friends.
ఇక ఈయన శివ ఇండియన్ ఫ్లాగ్ పెట్టుకొని నడుపుతుండు సైకిల్. ఈయన శివ బాబా ఏం చేసిండు, పల్టీ కొడుతుండు. ఇక్కడ రా శివ. ఇండియా జెండా పెట్టి ఎగిరేస్తుండు. హాయ్. ఇగో అబ్బాయి వచ్చిండు, ఇండియా డ్రెస్ వేసుకొని వచ్చిండు. ఇండియన్, ఇండియన్. ఇక్కడ రా, ఏయ్ బాబు, ఇక్కడ రా, ఇక్కడ రా. ఏ బాబు, ఇక్కడ రా. ఓ ఇండియన్, ఓయ్. ముగ్గురు ముగ్గురు పోతారు బండ్ల మీద. ఏయ్, ఓ శివ పల్టీ కొడుతుండు. ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఏయ్, స్కిడ్ చేసిండు శివ. ఇంకోసారి స్కిడ్ చేస్తాడా? ఇండియన్ ఫ్లాగ్ వేసుకుని పోయిండు. మెల్ల, మెల్ల. ఓ, సైకిల్ చేస్తాడు. ఏ, సూపర్ వచ్చింది. ఏ, ఈ శివ. ఇంకొక సైకిల్ తీస్తున్నారు. రిషి గీస్తుండు. సైకిల్ ఆడతారట. తిన్నారా ఫ్రెండ్స్? టీ తాగిరా? టీ తాగే టైం అయింది కదా. ఇగో పిల్లలందరూ సైకిల్ తొక్కుతుర్రు. ఇవాళ హాలిడే ఉంది, కృష్ణాష్టమి ఉంది కాబట్టి ఇక్కడ హాలిడే ఉంది. పిల్లలు సైకిల్ తొక్కుతుండ్రు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొడతలేరు ఫ్రెండ్స్, లైక్ కొట్టాలి. నాకు పొద్దుపోతలేదు ఫ్రెండ్స్. నా షాప్లో గిరాకీ లేదు ఫ్రెండ్స్, ఇక చూడండి, నా షాప్లో గిరాకీ లేదు. ఇక పక్క షాప్లోకి అయితే పోదాం అనుకున్నా ఫ్రెండ్స్. పోతున్నా, ఇక పిల్లగాయలు వచ్చారు. ఏయ్, ఇక్కడ రా. ఇగో ఈ పిల్లగాయలు పోతూ ఉరుకుతారు. ఆ వీడియోలో పడ్డారు, వీడియోలో పడిపోయారు, రన్నింగ్ చేస్తారు. ఇక ఇండియన్ జెండా వేసుకొని వస్తుండు శివ. ఇక ఇద్దరు పిల్లలు, అన్నదమ్ములు వాళ్ళిద్దరు. ఎక్కడది? ఏడా? ఓ, సౌండ్ వస్తుంది.
అంకుల్, ఖాళీగానే ఉన్నా. వాళ్ళకు చేసిన మొన్న మా వాళ్ళు వస్తే 2000 ఇచ్చారు. రాయాలి. మండే ఇస్తా కదా.
మండే ఇచ్చినప్పుడు అవి గుర్తు చేయమని.
ఏ చేస్తా, చేస్తా, ఏ చేస్తా. మొన్న ఈమె పోయింది కదా రాఖీ కట్టడానికి, ఫోన్ చేసిన నేను, ఇట్లా ఇట్లా సంగతి అంటే, మధ్యలో ఇస్తా అంటారు కదా 10,000 దాకా అంటే, 2,000 ఉన్నాయి ఇస్తా పంపిస్తా అని ఆమె తీసుకొచ్చింది. ఆయన ఏం చేద్దాం మరి? మండే ఇస్తా అంకుల్, సోమవారం. ఎటు పోతాడు అంకుల్? ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. కాక కాక ఎటు పోతాడు అంకుల్? ఆ? ఆ? ఇగో, కొత్త అబ్బాయి వచ్చిండు. ఈయన పేరు ఏం పేరు నీ పేరు? ఓయ్ బాబు. ఏయ్, అట్లా కొడతారా? నీది బర్త్డేనా? నీదా? Happy birthday. ఇదిగో ఇక్కడ నిన్ను ఇంటర్వ్యూ చేద్దాం. ఇగో ఈ అబ్బాయి పేరు ఏం పేరు? నీ పేరు చెప్పు.
హర్షవర్ధన్.
హర్షవర్ధన్. ఈడ గల్లీ డాను. ఈయన గల్లీ డాన్ ఎట్లున్నాడు చూడు, నవ్వుతుండు. సైకిల్ ఏమైంది నీ? సైకిల్ పూజ చేస్తావా? నేను గల్లీ డాన్ కదా. ఆ? ఆ? ఆ, దా మీదే. ఇగో ఈయన ఆయన, ఈయన పేరేం పేరు? నీ పేరేం పేరు?
హర్షవర్ధన్.
ఇగో హర్షవర్ధన్.
కొంచెం చారిస్తాను రోజు.
చారి అట, హర్షవర్ధన్ చారి అట. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.